అందరికీ దండాలు. నేను మీ రాజక్క. ఇవాళ మన స్టూడియోలో drk properties MD Ramakrishna గారు ఉన్నారు. ఆయనతో మాట ముచ్చట పెడదాము. అన్న నమస్తే, బాగున్నారా?
నమస్తే. చాలా బాగుంది.
అయితే మన తెలంగాణలో real estate పడిపోయిందని చెప్తున్నారు, ఇంకింత కూడా పడిపోతుంది అని కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
తెలంగాణలో real estate అనేది పడిపోతుంది అని చెప్పేది అదొక కల మాత్రమే. ఎందుకంటే తెలంగాణ వస్తే భూముల విలువలు పడిపోతాయి, తెలంగాణ వస్తే మొత్తమే real estate అనేది ఉండదు, వ్యాపారమే తెలియదు, ఇట్లాంటి వర్డ్స్ చాలా చూసినాం 10 సంవత్సరాల క్రితం. 10 సంవత్సరాలలో మీరు రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి అనుకోండి, రియల్ ఎస్టేట్లో అనుకోండి, ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో రియల్ ఎస్టేటు ఆ రోజు 5,000 ఉన్న గజం ఈరోజు 25,000 30,000 దాకా అయింది.
అవును,
అంటే ఈ 10 సంవత్సరాలలోనే ఇంత తేడా వచ్చిందంటే అప్పట్లో మామూలుగా 50,000 ఉన్న గజం ఈరోజు 1,50,000 పలుకుతుంది. real estate పడిపోయిందంటామా దీంట్లో?
బాగా పెరిగినాయి ఇంకా రేట్లు.
చాలా చాలా పెరిగిపోతున్నాయి ఇప్పటికీ. ఇట్లా real estate అనేది పడిపోదు. ఎందుకు అంటే చాలామంది ఉద్యోగం చేసుకున్నా కానీ, వ్యాపారాలు చేసినా కానీ, దాంట్లో వచ్చినటువంటి రాబడులు కానీ మళ్ళీ దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి వాళ్ళు? మళ్ళీ భూమి మీదనే ఇన్వెస్ట్ చేయాలి. అందుకే real estate అనేది పడిపోతుందనే మాటలు ఏవైతున్నాయో అవి అవాస్తవం.
ఇప్పుడు ప్లాట్లు కొంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్లాట్లు కొనేటప్పుడు ఒక్కటే జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే మనకు అది పర్మిషన్తో కూడుకున్నదా లేదా. హైదరాబాద్ పరిధిలో అయితే మనకు HMDA, Hyderabad metropolitan development authority వాళ్ళది పర్మిషన్ ఉండి LP number ఉందా లేదా అనేది ఒకటి. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రేరా, real estate HMD అదే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే హైదరాబాద్ పరిధిలో మనకి ఎక్కడ ఉందో అది లేఅవుట్ వేయడానికి అనుకూలమైన ప్రాంతమా కాదని చూస్తారు ఫస్ట్.
హెచ్ఎండి అంటే ఏంటి?
అంటే ఒక లేఅవుట్ వేసేటప్పుడు అది నాలా కన్వర్షన్ చేసుకోవడం, పర్మిషన్ తీసుకోవడం, ఎంఆర్ ఆఫీస్లో నాలా కన్వర్షన్ చేయించుకున్న తర్వాత ఇది నీళ్ళట్లలో కానీ గుట్టలలో కానీ లేనటువంటి ప్రాంతం అని క్లియర్గా చేసిన తర్వాత అది లేఅవుట్ వేయడానికి పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ని HMDA వాళ్ళకి అప్లికేషన్ చేసుకున్న తర్వాత దాంట్లో పార్కులు ఎంత ఇడిచిపెట్టాలి, రోడ్లు ఏ విధంగా ఉండాలి, కనెక్టివిటీ రోడ్లు ఎంత ఎంత ఉండాలి, అంటే జెడ్పీ రోడ్ ఏదైతే ఉంటుందో మన జిల్లా పరిషత్ రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్ నుంచి మన వెంచర్కి ఎన్ని ఫీట్ల రోడ్ కనెక్టివిటీ ఉండాలి, ఎంత వదిలిపెట్టాలి అంటే మినిమం ఏముంటుందంటే 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు, 60 ఫీట్లు, 80 ఫీట్లు, 100 ఫీట్ల రోడ్లు ఈ విధంగా ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంటుంది లేఅవుట్ పర్మిషన్లు.
ఎంత వదిలిపెట్టాలి,
అట్లాగే పార్కులు, ఆ ఉన్నటువంటి ఒక 10 ఎకరాల భూమి ఉంది, దాంట్లో ఆ 10 ఎకరాల భూమిలో ప్లాట్లు చేసినప్పుడు ఎంత విస్తీర్ణంలో పార్కులు ఉండాలి, నెక్స్ట్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి ఉండాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏం సిస్టమ్ ఏముంది, నెక్స్ట్ వాటర్ లైన్ ప్రతి ప్లాట్కు వాటర్ లైన్ అందుతుందా లేదా, నెక్స్ట్ కరెంటు ప్రతి ప్లాట్కు అందుతుందా లేదా, ఇలాంటి పర్మిషన్లు అన్నీ కావాలంటే మనకి హెచ్ఎండిఏలో తీసుకుంటే ఇవన్నీ డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అన్నప్పుడు ఇట్లాంటి ప్లాట్లో హెచ్ఎండిఏ ఎల్పి నెంబర్ ఉందా లేదా, అంటే లేఅవుట్ పర్మిషన్ నెంబర్ ఉందా లేదా అనేది ముఖ్యం, ఇది చూసుకోవాల్సింది. నెక్స్ట్ కొందరు అంటారు, సరే సార్ హైదరాబాదు దీంట్లో ఇది ఉంది, మరి దూరం పోతే ఏంది, అక్కడ డిటిసిపి లేఅవుట్.
డిటిసిపి అంటే
డిటిసిపి అంటే ఏంటంటే Directorate of Town Planning Commission అనేది ఒకటి ఉంటుంది. అంటే హైదరాబాద్ పరిధి దాటిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిధిని మనం డిటిసిపి కిందికి తీసుకుంటాం. దానికి ఒక ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. అక్కడ ఇట్లా సేమ్, అక్కడ ఏంది మినిమం 33 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్లు, 60 ఫీట్లు, ఇవి రోడ్ల కనెక్టివిటీ. ఇక డ్రైనేజ్ వ్యవస్థ, నీళ్ళ లైను, కరెంటు, పార్కులు ఇవన్నిటిలో కామన్గా ఉంటుంది.
ఎంతెంత వదిలిపెట్టాలి, దేనికి?
ఎంత అంటే ఒక ప్లాట్ కొన్నప్పుడు ఇలాంటి జాగ్రత్తలు చూసుకోవాలి. ఇంకోటి ఆ ప్రాజెక్ట్లో రేరా అనే సర్టిఫికేషన్ ఉందా లేదా అని, రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అని ఉంటుంది. అంటే అదేంటంటే ఒక కస్టమర్ కొన్నటువంటి, అంటే ఒక ఇన్వెస్టర్ అనుకోండి, మీరే కొనాలి నేనే కొనాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నేను రియల్ ఎస్టేట్కి వచ్చినప్పుడు ఏం కొనాలి, అప్పుడు జీపీ లేఅవుట్లు ఉన్నాయి. ఓకేనా, జీపీ లేఅవుట్లు, గ్రామ పంచాయతీ లేఅవుట్లు అని అంటారు. దానికి ఏంటంటే అస్తవ్యస్తత కొంచెం ఉండే వరకు హెచ్ఎండిఏ, డిటిసిపి ఉన్న వాటిని అంటే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసేది ప్రభుత్వం. అప్పుడేంది ఒక సర్టిఫై అయినటువంటి వెంచర్ అన్నట్టు. అట్లా దీంట్లో లేదు మనకి. ఇప్పుడు ఈ పర్మిషన్లు ఉన్నాయనుకోండి, మీకు ఇట్లాంటి ఏమి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీలో ఇట్లా ఉన్నది ఏంటంటే వీళ్ళకు 3 సంవత్సరాలలో మొత్తం వెంచర్ డెవలప్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత వెంచర్ వాళ్ళకు ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు ఒకటే ఫ్లాట్ మీద డబుల్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, అట్లాంటి ఫ్లాట్స్ జరుగుతున్నాయి కదా, అవి ఎట్లా జరుగుతున్నాయి అంటారు?
అది మీకు ఇంతకుముందు చెప్పిన జీపీ లేఅవుట్లని, అది దానికి ఏమవుతుంది, ప్రభుత్వంతో ఎల్పి నెంబర్ తీసుకోరు దాంట్లకు, అంటే లేఅవుట్ పర్మిషన్ ఏం తీసుకోరు. అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు తూర్పు పడమరకు ఒక వెంచర్ కొట్టారు అంటే రోడ్డు తూర్పు వైపు పోతుంది అనుకుందాం, నెక్స్ట్ సార్ పడమర వైపు రోడ్డు ఉంటే దానికి కొడతారు, ప్లాట్లు చేంజెస్ చేస్తారు, ఇట్లా అక్కడ దిక్కు అటు రెండు దిక్కులు చేస్తారు.
ఇక్కడ దిక్కు అక్కడ దిక్కు రెండు దిక్కుల.
ఇంకోటి ఏమవుతుంది, ఆ జీపీ లేఅవుట్లో ఏమవుతుంది, ఇంతకుముందు అది జరిగేది మీరు అన్నట్టు డబుల్ రిజిస్ట్రేషన్ ఎట్లా జరిగేది అంటే డిజిటల్ వ్యవస్థ లేదు. ఒక వ్యక్తి వచ్చి ఐరిష్ పెట్టి అంటే కళ్ళు పెట్టి చూడడం, తంబు వేయడం ఇవన్నీ అప్పుడు లేవు.
తంబేయుడు.
ఓన్లీ ఫోటో పెట్టి ఆ తంబు అనేది ఓన్లీ బుక్లోనే రికార్డు బుక్లో వేసేది. అప్పుడు ఫ్రాడ్స్ ఉండేది. ఇప్పుడు మీకు ఏంటంటే Aadhaar card link, PAN card link ఇవన్నీ ఉంటాయి. దాంట్లో ఉన్న ఫొటోస్ ఐరిష్ అన్ని మ్యాచ్ అవుతున్నా లేవని ఉంటుంది. కాబట్టి ఇప్పుడు లేఅవుట్ పర్మిషన్ హెచ్ఎండిఏ డిటిసిపిలో తీసుకున్నటువంటి లేఅవుట్లకు అలాంటి ఫ్రాడ్స్ జరగడానికి చాలా అవకాశాలు తక్కువ, 100% చెప్పవచ్చు.
అయితే ఇప్పుడు ఒక ఫ్లాట్ కొన్నాక ఎట్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎట్లుంటే బాగుంటుంది అంటారు, ఎట్లా చేసుకోవాలి అది?
అది ఏంటంటే మనం అందుబాటులో ఉన్నాం అనుకోండి, దానికి ఏమవుతుంది, రిజిస్ట్రేషన్ పలానా రోజు పెడుతున్నాం, మేము ఈ రోజు పెట్టుకుంటాం అనుకుంటాం. మనం ఆ రోజు కంపెనీకి వెసులుబాటు ఉందా లేదా వాళ్ళు ఇట్లా చెప్తారు, సూచిస్తారు. ఆ రోజు మనం పోయి చేసుకోవచ్చు.
అంటే రిజిస్ట్రేషన్. దానికి ఏంటంటే చలాన్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాల్యూ మీద 7.5% గవర్నమెంట్ వాల్యూ మీద చలాన్ కట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం ఆడికి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్లో ఏంటంటే పేరు కరెక్ట్ ఉందా లేదా, అక్కడ మన హద్దులు కరెక్ట్ ఉన్నాయా లేవా, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందే ఒక కాపీ మనం తీసుకుంటే ఫోన్లో పీడిఎఫ్ పంపించుకోవడం కానీ, వాళ్ళు డాక్యుమెంట్ రైటర్ చేసినటువంటిది ఉంటుంది కదా, అవి తీసుకోవడం, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం, ఆడిపోయిన తర్వాత ఇట్లా ఒకసారి చూసుకోవడం, మన వెంచర్ ఏ విలేజ్లో చేస్తున్నారు మామూలుగా, ఆ పేరు కరెక్ట్ ఉందా లేదా విలేజ్ది, ప్లాట్ అనేది ఆ లేఅవుట్లో ఎల్పి నెంబర్ ఉన్నదే ఉందా లేదా, మనకు చూపించింది ఉందా లేదా, ఇవన్నీ చెక్ ఉందా లేదా అవన్నీ చూసుకోవాల్సి వస్తుంది, క్రాస్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
అదే దాని మీద చూపించిన నెంబర్లోనే ఉన్నదా లేదా అనేది కరెక్ట్ గా చెక్ చేసుకోవాలి.
దానికి ఏంటంటే ఇప్పుడు పర్ఫెక్ట్ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి మనకు అందుబాటులో మనం ఉండాల్సి వస్తుంది. లేదు ఎన్ఆర్ఐలే కొన్నారు, మనం అందుబాటులో వేరే రాష్ట్రంలోనే ఉన్నారు, రాలేకపోతుర్రు, అప్పుడు ఫామ్ 32 అనేది ఉంటుంది. దాంట్లో ఫోటో పెట్టేసి రిప్రజెంటేషన్గా మనలో ఎవరన్నా ఉన్నా పర్లేదు, లేదంటే కంపెనీ వాళ్ళు ఇట్లా ఒక రిప్రజెంటేషన్ ఉంటారు. ఇద్దరు సాక్షులను కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, లేదంటే మనం ఇట్లా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ చేసుకుని ఇప్పుడు ఇంతకు ముందు లాగలేదు, విత్ ఇన్ 1 అవర్లో అయిపోతుంది. ముందే ఏంటంటే స్లాట్ బుక్ చేస్తారు, పలానా తేదీలో కావాలన్నప్పుడు ముందే స్లాట్ బుక్ చేస్తారు కాబట్టి ఈజీ అయిపోతుంది.
ఇక ఇప్పుడు భూముల మీద పెట్టుబడి పెట్టాలంటే ఇప్పుడు పెట్టొచ్చునా, లేకుంటే ఇంకా కొన్ని దినాలు ఆగి పెడితే మంచిదంటారా?
ఇలా చాలా మంది ఏంటంటే డౌట్లు ఉంటాయి, మొత్తం సంశయపడుతూ ఉంటారు, ఏంది కొనొచ్చా లేదా, ఇప్పుడు మొత్తం real estate పడిపోతుంది అని ముందుకు చెప్పినాం కదా, ముందు చెప్పినట్టు.
పడిపోతుందనే టాక్ కూడా వస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా కానీ మనం పైన చెప్పినటువంటి హెచ్ఎండి ఎల్పి నెంబర్ ఉందా, రేరా నెంబర్ ఉందా లేదా చూసుకొని, మనం అందుబాటులో బడ్జెట్లో, మన బడ్జెట్లో వస్తుందా లేదా చూసుకొని కొనేసేయాలి ల్యాండ్ ఎప్పుడే కానీ. Don't wait for buy land, buy land and wait. అంటే ఎప్పుడైనా సరే అభివృద్ధి అనేది నువ్వు ఇప్పుడు ప్లాట్ కొని ఆగాలి ఎప్పుడే కానీ, అంటే
ప్లాట్ కొని ఆడవేడేసేయాలి.
ఆగాలి అక్కడనే. అంటే ప్లాట్ కొన్నాం చూసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాంక్లో డిపాజిట్ చేస్తాం అమౌంట్, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం, మనం రేపే పోయి అడుగుతామా?
అడగం.
ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకు చేసినాం అడుగుతాం అనుకుందాం, ఒక్కోసారి కొన్ని దినాల దాకా అవుతుంది.
కొన్ని దినాల దాకా ఆగితే
మరి బ్యాంక్లో ఇంట్రెస్ట్ ఎఫ్డీలో ఎంత వస్తుంటుంది? నువ్వు నెలకే తీసినావు అనుకో, వస్తుందా ఇంట్రెస్ట్? రాదు, కొంచెమే వస్తుంది.
చాలా తక్కువ ఉంటది.
నువ్వు చాలా రోజులు ఎన్ని రోజులకు పెట్టుకున్నావు ఆ రోజు ఎఫ్డీకి వెళ్ళి అది చేసుకోండి, ఎంత వస్తుంది? కానీ బ్యాంక్లో మీకు 9 నుంచి 12 సంవత్సరాల మధ్యలో డబుల్ అయ్యేది, మీకు 3 నుంచి 5-6 సంవత్సరాలనే డబుల్ అవుతుంది కదా. అందుకే మరి ల్యాండ్ మీద పెట్టాల్సిందే కదా. అందుకు మనం కొనేటప్పుడు ల్యాండ్ కొనాలంటే ఎక్కువ వెయిట్ చేయకూడదు, కొనాలి, వెయిట్ చేయాలి.
అది మనం
కొనేటప్పుడు వెయిట్ చేయొద్దు, కొన్న తర్వాత వెయిట్ చేయాలంటారు.
వెయిట్ చేయాలి. ఆ ఓపిక ఉంటే మనం రియల్ ఎస్టేట్ గానే కాదు, వ్యాపారం చేసేటోళ్ళైనా, మనం ప్లాట్ కొనేటోళ్ళమైనా, మనం కొంటున్నామంటే ఇట్లా మనం వ్యాపారం చేస్తున్నట్టే కదా. అందుకే ఎప్పుడే కానీ కొని వెయిట్ చేయాలి.
రామకృష్ణ గారు, మీరు ఇప్పుడు ఏ ప్రాజెక్టుల మీద పనిచేస్తున్నారు?
మనం ప్యూర్లీ హెచ్ఎండిఏ అండ్ డిటిసిపి మీద చేస్తున్నాము. మనకు ఏంటంటే ఆదిబట్ల టీసీఎస్కి సంబంధించిన దాని నియర్ బై ఫాక్స్కాన్ కంపెనీ ఏదైతే ఉందో దానికి నియర్ బై ప్రాజెక్ట్లో మనం పనిచేస్తున్నాం. అక్కడనే ఎందుకు పెట్టాలని ఇట్లా మనకు క్వశ్చన్ వస్తుంది, ఇక్కడ ఎందుకు చేస్తారు మీరు, వేరే దిక్కు ఉందిగా చేయొచ్చు కానీ.
అవును.
అంటే దీంట్లో ఏంటంటే ఇప్పుడు కోకాపేట్ మీరు వెస్ట్ సైడ్ ఎప్పుడైతే చూసుకున్నారు అనుకోండి, పటాన్ చెరువు దాటిన తర్వాత అక్కడ ఏంటంటే సాచురేటెడ్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అంటే మినిమం మీకు కోకాపేట్ సరౌండింగ్ కానీ మాదాపూర్ కానీ ఇక్కడ చూసిరు అనుకోండి, 1,50,000 1,80,000 ఇట్లా గజం వెళ్ళిపోయింది.
గజం
ఇప్పుడు మనం అక్కడ అంత అమౌంట్ పెట్టాలంటే సాధ్యమైన విషయం కాదు.
కాదు.
అది అయినా పెరుగుతుంది అంటే ఎంత పెరుగుతుంది అనే దాని దగ్గర క్వశ్చన్ ఉంటుంది. అదే మనం ఇక్కడ సైడ్ అనుకోండి, ఇక్కడ ఏంది నెక్స్ట్ కంపెనీలు జనరేషన్ అంటే నెక్స్ట్ కంపెనీలు మొత్తం టీసీఎస్ కానీ ఫాక్స్కాన్ కానీ ఇప్పుడు 3,500 ఎకరాలతోటి ఇబ్రాహీంపట్నం సరౌండింగ్లో కానీ హెచ్ఎండిఏ వెంచర్స్ వేస్తూ ఉన్నది ప్రభుత్వమే. ఇట్లాంటి ఏరియాలో పెడితే ఏమవుతుందంటే మనకు 20,000 లోపే గజం దొరికే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ శాతం. మనకి 20,000, 25,000, 30,000 లోపే ఈ సరౌండింగ్ ఓఆర్ఆర్ దగ్గరలో దొరుకుతాయి మనకు. కొంచెం దూరం వెళ్ళినాం అనుకోండి మనకు 13,000, 15,000 లోపే గజం దొరుకుతుంది. ఇదేమవుతుంది, మనం ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడి ఎక్కువ లాభాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం పెట్టే బడ్జెట్ ఇట్లా తక్కువ అనిపిస్తుంటుంది. ఇప్పుడు 1,50,000 గజం కాడ మనకి ఈడ 13,000 గజం ఉందనుకోండి, మనకు 10 గజాలు వస్తున్నట్టే కదా అట్లా. అందుకు ఇక్కడ ఈ ప్రాజెక్టులలో అంటే ఎస్పెషల్లీ శ్రీశైలం హైవే కానీ, మనకు సాగర్ హైవేలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, నెక్స్ట్ షాద్నగర్ రోడ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, ఇవి ఈ రోడ్లలో ఏంటంటే కొంచెం ప్రైస్ రీజనబుల్గా మధ్యతరగతి వాళ్ళకు, దిగువ మధ్య తరగతి వాళ్ళకు అనుకూలంగా ఉన్నది బడ్జెట్లో. మనకు విజయవాడ హైవే ఇట్లా రానున్న కాలంలో శరవేగంగా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. అంటే మనకి 4 హైవేలలో బడ్జెట్ ఫ్రీ అంటే మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కొనడానికి ఉంటుంది అన్నట్టు.
మధ్య తరగతి వాళ్ళు కొనేటట్టుగా ఉంటది.
ఈరోజు మనం కొన్న దాంట్లోకి ఏంటంటే ఒక 20 లక్షల లోపు బడ్జెట్లో కానీ 30 లక్షల లోపు బడ్జెట్లో మనకు ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఇదనే ఏంటంటే మన దగ్గర కొన్ని సేవింగ్స్ ఉండి కొన్ని డబ్బులు బయటికి వెళ్ళి తీసుకురాగలిగి పెట్టగలిగితే మనం అంటే ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ మనం తొందరగా ఇవ్వగలగాలి వాళ్ళకు, వేరే వాళ్ళకు. అట్లాంటి ఉన్నప్పుడే మనం ప్లాట్ కొనడానికి పోవాలి. మళ్ళీ అప్పులు తెచ్చి కొనడం అట్లాంటిది అన్నారు అనుకోండి, వెయిట్ చేయడానికి వాళ్ళ ఆస్కారం ఇవ్వలేరు, ఎంత పెరుగుతుంది. అందుకే డబ్బులు ఉన్నప్పుడు మనకు ఉన్న బడ్జెట్లోనే కొనడానికి చూస్తే చాలా బాగుంటుంది.
అయితే ఒక ప్రశ్న, ఇప్పుడు ఫ్లాట్లు కొంటే బాగుంటుందా లేకపోతే వ్యవసాయ భూముల మీద పెట్టుబడి పెడితే బాగుంటది అంటారా?
అంటే ఇప్పుడు వ్యవసాయం భూముల మీద బాగుంటుందా, ప్లాట్ల మీద బాగుంటుందా అంటే మనం దగ్గరుండి చూసుకోగలిగేది ఏందో మనం ఫస్ట్ బేరీజ్ చేసుకోవాలి.
దగ్గరుండి చూసుకోవడం అంటే
ఇప్పుడు ఇల్లు జాగా కావాలి మనకు. హైదరాబాద్లో ఉన్నాం మనం, నియర్ బై ఉంటే మనకు ప్లాట్ కొన్నాం అనుకోండి, మళ్ళీ రిటర్న్ పోయి అమ్మడానికి కానీ నెలకోసారో 15 రోజులకోసారో చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదు మనం ఆ విలేజ్కి సంబంధించిన వాళ్ళం అనుకుందాం. ఇప్పుడు మీరు ఎక్కడైనా కానీ హైదరాబాద్ నుంచి 60-70 కిలోమీటర్ల దూరం వరకు ఇట్లా కోటి రూపాయలకి ఎకరా దాకా అయింది. ఇంకా లాంగ్ పోతే మీకు 40-50 లక్షల అలా దొరుకుతుంది. ఇంకా లాంగ్ పోతే 20-30 లక్షల ఎకరా దొరుకుతుంది. అది మన బడ్జెట్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్ మీద మీరు వ్యవసాయ యోగ్యమైన భూములు కాబట్టి మనం గెస్ట్ హౌస్ వేసుకొని వ్యవసాయం చేయించుకుంటూ ఉండొచ్చు. కానీ పర్యవేక్షణ అనేది నిరంతరం ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వెంచర్లు అనుకోండి, ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. వెంచర్లు అయితే ప్లాట్లు దగ్గరలో అందుబాటులో ఉంటుంది, హెచ్ఎండి అవన్నీ ఉంటాయి.
అవును.
మీకు బార్డర్ గిట్ల వరకు కబ్జా పెట్టడానికి ఆస్కారం ఉండదు.
అవును.
విలేజ్లలో మీరు అన్ని అది ఉన్నా కానీ చిన్నపాటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సాల్వ్ చేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉన్న ప్రాంతంలో పెడితే మీకు బాగుంటుంది.
ఇప్పుడు పెట్టుబడి ఎక్కడ పెడితే బాగుంటది అంటారు?
మీరు ఇప్పుడు నేను ఇప్పటిదాకా చెప్పినట్టు ఇప్పుడు వెస్ట్ సైడ్లో పెట్టిరనుకోండి, ఎక్కువ అమౌంట్ అవసరం ఉంటుంది, పెరగడానికి ఇట్లా స్లో అవుతుంది. మీరు తక్కువ ధరలో వచ్చేటువంటి పెట్టుబడులు ఏది మీ ఇంతకుముందు చెప్పిన శ్రీశైలం హైవేలో కానీ, సాగర్ హైవేలో, విజయవాడ హైవేలో, శంషాబాద్ షాద్నగర్ రోడ్ ఉంది కదా, ఈ దీంట్లో సరౌండింగ్లో పెడితే ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ ఫ్రీగా దొరుకుతాయి మీకు. నెక్స్ట్ పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
Inner ring road, outer ring road, ఈ RRR ఏంది? మళ్ళీ ఈ రింగ్ రోడ్లకు రియల్ ఎస్టేట్ కు సంబంధం ఏందంటారు?
సింపుల్ ఫండ్ అది, పెద్ద దాంట్లో ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఏంటంటే గతంలో పూర్వకాలంలో ఏం చేసేది, నదులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో నగరాలు వెలిసేవి. అంటే నది వాటర్ తోటి సోర్సెస్ తోటి జీవనం గడపవచ్చు అనే ఉద్దేశంతో. ఈరోజు ఏంటంటే రోడ్డు నాగరికత అనేది వచ్చేసింది. మీరు రోడ్డు మంచిగా ఉందనుకోండి, అటు నుంచి ట్రావెల్ చేయొచ్చు కాబట్టి ఎంత సుదీర్ఘ దూరాలకైనా మనం ప్రయాణం చేయొచ్చు. అట్లా ఈ ఇంటర్నల్ లింక్ అనేది ఏంటంటే నాగరికత ఇప్పుడు పెరగడానికి రోడ్లు అనేది ఇంపార్టెంట్. అందుకేంది హైదరాబాద్ మీద ఏదైతే ట్రాఫిక్ తగ్గించడానికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కంజెస్టెడ్ రోడ్లు ఇవన్నీ దానికి ప్రభావంతో ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఇన్నర్ రింగ్ రోడ్ అనేది తీసుకొని వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ వరకు డెవలప్ కావడానికి దాదాపు 20 సంవత్సరాలు పట్టింది హైదరాబాద్. తర్వాత ఏంది ఓఆర్ఆర్ అనేది ఓఆర్ఆర్ అనేది దాదాపు మనం అందరం చూస్తూనే ఉన్నాం.
అవును.
10 సంవత్సరాలలో దాని అభివృద్ధి అక్కడి వరకు వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు త్రిబుల్ ఆర్ తోటి ఏంది అని అంటారు.
అవును.
త్రిబుల్ ఆర్ అనేది ఇంకొంచెం దూరంలో పెడుతున్నాం రోడ్డు, అంటే రింగ్ రోడ్. సో ఇంతకుముందు హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఎల్బీ నగర్ ఇవన్నీ కనెక్ట్ చేస్తున్నటువంటి రింగ్ రోడ్. తర్వాత ఓఆర్ఆర్ అనేది ఇప్పుడు తుక్కుగూడ కానీ, బొంగుళూరు జంక్షన్ కానీ, తారామతిపేట, అటు పటాన్ చెరువు ఇవన్నీ కనెక్టివిటీ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఆ నగరాలనే దాటిపోతుంది, ఇప్పుడు సంగారెడ్డి దగ్గర దగ్గర అట్లా. అంటే ఇది రోడ్డు నాగరికత పెరగడంతో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దాంట్లో ప్రభుత్వం ఇట్లా తాజా ప్రభుత్వాలు అనుకోండి, గతంలో ప్రభుత్వాలు చేసినటువంటి అభివృద్ధి ఏంటంటే రోడ్డుతోటే చాలా అభివృద్ధి, పరిశ్రమలు రావడం కానీ, నెక్స్ట్ ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అని వస్తున్నటువంటిది ఇట్లా ఆ క్లస్టర్స్ పెట్టడం, ఫాక్స్కాన్, యాపిల్ కంపెనీ మన దగ్గరికి రావడం, దాన్ని ఇంకో ఫేజ్ 2 తీసుకోవడానికి ఇట్లా కానీ వీళ్ళకి ఏం కావాలి, రోడ్డు అనేది కావాలి, రవాణా మార్గాలు.
అవసరం.
అందుకు ఏంటంటే మీకు ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిని ఇట్లా 7285 చదరపు కిలోమీటర్లు ఉండే హెచ్ఎండిఏ పరిధి ఇప్పుడు తాజా నిర్ణయంతో ఏమవుతుందంటే ఇంకో 4000 యాడ్ అవుతుంది, 4000 చదరపు కిలోమీటర్లు యాడ్ అవుతుంది దానికి హెచ్ఎండిఏ పరిధికి. అంటే అభివృద్ధి ఇంకా విస్తరిస్తుంది రోడ్ల వరకు. ప్రభుత్వం నిర్ణయాలు ఇట్లా ఎట్లున్నాయి, ఇప్పుడు మీకు ఏదైతే రెవెన్యూ వస్తుందో దానికి అదనంగా పెంచాలి, భూముల వాల్యూ పెంచాలని తెలంగాణ ప్రభుత్వం ఇట్లా ఆలోచిస్తూ 22 నుంచి 40% పెంచడానికి కసరత్తు చేస్తూ ఉంది. అంటే ఏంది, రెవెన్యూ పెరగడానికి ఇట్లా.
సర్కారు.
ఇంకో దీంతో ఏమవుతుంది, వాల్యూ అని పెరుగుతూ ఉంటుంది వాల్యూ అనేది. అందుకే ఏంది, మీకు ఇంతకుముందు నన్ను ప్రశ్న వేసిర్రు, మీరు ఇప్పుడు సరైన సమయం కొనొచ్చా అని. అంటే అదేదో మీరు ఎలక్షన్లకు ముందే ఇంకా కొనుంటే ఇంకా చాలా లాభాలు ఉంటుండే. ఎందుకు అప్పుడు కొంచెం రేట్లు మీకు తగ్గుతుండే.
తగ్గుండేనా?
ఈ రోజు ఏమవుతుంది, మీకు ఆటోమేటిక్గా 1000-2000 రూపాయలు గజం మీదనే పెరిగిపోతుంది.
గజానికి 1000-2000 పెరిగింది.
గజానికి 1000-2000 ఈజీగా తక్కువలో తక్కువ పెరిగిపోతుంది. ఎందుకు, గతంలో పర్మిషన్స్ వచ్చినాయి, మళ్ళీ ఇవి కొత్త పర్మిషన్లు రావడానికి కొంచెమైనా టైం తీసుకుంటుంది కదా. ఆ లోపు ఈ లేఅవుట్లలో మీరు కొనాలంటే ఉన్న రేట్ కంటే 2000 రూపాయలు పెరగడానికి అది ఉంటుంది కానీ ఆస్కారం ఉంటుంది. అట్లా అభివృద్ధి అనేది మీకు రోడ్ల మీదనే ఆధారపడి ఉంది కాబట్టి అందుకే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఓఆర్ఆర్ కానీ, outer ring road కానీ, triple R regional ring road కానీ మీకు ఎక్కడ, నేను అందుకే చెప్పిన ఇంతకుముందు ఇట్లా చెప్పిన, ఎంత మీ బడ్జెట్ ఎంత ఉంది దాన్ని బట్టి దూరమైనా సరే కానీ కొని జాగా కొని పెట్టుకోవాలి.
outer ring road కానీ.
అది మీ ఆర్థిక స్థిరత్వానికి మీకు బాసటగా నిలుస్తుంది.
ముందు ముందలే ఇప్పుడు కొనేసుకుంటే తర్వాత మంచిగా
ఇప్పుడు కొనేసుకుంటే అప్పటి వరకు మీకు అభివృద్ధి చెందడానికి అది ఉంటుంది. అంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం ఎప్పుడే కానీ ఏం లే, ఒక్కటే ఫండా ఏముంటుందంటే ఒక వెదురు బొంగు ఉంటుంది కదా, ఆ చెట్టు పెరిగే అభివృద్ధినే మనం చూసుకోవాల్సి వస్తుంది. మీకేమంటే 5 సంవత్సరాల వరకు దాని పెరుగుదల చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటది.
ఆ 5 సంవత్సరాల నుంచి చాలా స్పీడ్ పెరుగుతుంటుంది.
అవు.
దాంట్లో ఉన్న ఫండనే మనం ఏదైతే భూమి మీద పెట్టినటువంటి పెట్టుబడి మీకు 5 సంవత్సరాల వరకు కొంచెం స్లోగా ఉన్నప్పటికీ మీ అక్కడి నుంచి పెరుగుతుంటుంది, ఎప్పుడైనా పెరిగిపోతూ ఉంటుంది.
ఒకటేసారి పెరిగిపోతుంది అంటారు.
కొందరు ఏమవుతారు, తొందర పడిపోతూ ఉంటారు, కొన్నాం కదా రేపే అమ్మాలి, ఎల్లుండి అమ్మాలి, ఇట్లాంటి వ్యవస్థలో. అంటే ఏంటంటే మనం తక్కువ ప్రాఫిట్ తీసుకోవాలంటే తక్కువలో ఎగ్జిట్ అయిపోవాలి. మనకు ప్రాఫిట్స్ అంతే, వెయిట్ చేయాల్సి ఉంటుంది.
కొన్నాక తొందరపడొద్దు, వెయిట్ చేయాలి.
అట్లా మీకు చిన్న చిన్న ఫండా అంతే, పెద్ద ఏం లేదు. కొని ఆగగలగాలి, ఆటోమేటిక్గా పెరిగిపోతుంటుంది ఆస్తి. మీరు స్థిరాస్తి ఉన్నోళ్ళే ఈరోజు ఏమంటారు, ఐశ్వర్యవంతులు అట్లా.
భూముల జాగాలు కొనేసుకున్న వాళ్ళు ఐశ్వర్యవంతులు అంటారు.
భూములు అంతే, తప్పకుండా.
కొని ఆగితే కోట్ల పైసలు వస్తాయి.
ఎందుకంటే మన తాతలే మనకు ఉదాహరణ. వాళ్ళు తక్కువ అంటే అప్పట్లో ఉన్న సోర్సెస్ని తక్కువ తక్కువ తినడం కానీ అన్నిటి సోర్సెస్ని ఉపయోగించుకొని జాగాలు ఉంచుకోగలిగారు కొందరు.
కలో గంజో తిన్నాము, ఇగో భూముల జాగాలు కొనేసుకున్నాం, ఇలా కోట్ల రూపాయలు అయినాయి అని చెప్తుంటారు.
కోట్ల రూపాయలు అయినాయని చెప్తారు. అంటే ఏంటంటే మనము జీవన శైలిలో భూమి అనేది మనల్ని కాపాడేటువంటి అది. అట్లా భూమి మీద పెట్టిన పెట్టుబడి మనకు పదింతలు రాబడి వచ్చేదే కానీ భూమి కొన్నోళ్ళు కానీ భూమిని నమ్మినోళ్ళు కానీ లాస్ అయిన వాళ్ళు ఎవ్వరు లేరు.
లాస్ అయిన వాళ్ళు లేరు. చూసిండ్రు కదా, ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండుర్రి t10.